ఇప్పుడు పదవ తరగతి సర్టిఫికేట్ కావాలి అంటే నువ్వు నేరుగా పదవ తరగతి చదవవు కదా!
హ్మ్.
హ్మ్.
ఒకటి, రెండు, మూడు.
వరుసగా చదువుకుంటూ వస్తాం.
హ్మ్.
లేదా నేరుగా పదవ తరగతి చదవాలనుకున్న ఆ వయసు కూడా రావాలి కదా!
అర్హత వయసు.
ఐదేళ్ల పిల్లవాడికి పదవ తరగతి పాఠం చెప్పలేము.
హ్మ్.
ఇక పదిహేను ఏళ్ల పిల్లవాడికి పదవ తరగతి నేరుగా కూడా అంటే ఆ యోగ్యత ఉంటే రాయించవచ్చు, రాయొచ్చు. అట్లా భక్తి భగవంతుని తెలుసుకోవడం అనేది ఒక్కసారిగా ఒకటే వయసులో జరుగుతుందని కాదు, ఒకే జన్మలో జరిగేది కూడా కాదు. ఇది ఒక ప్రాసెస్ కాబట్టి కొందరు భజన, కొందరు పారాయణము, కొందరు ధ్యానము, కొందరు కర్మలు రకరకాలుగా చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా క్రమక్రమంగా ఆత్మోన్నతికి మార్గాలు, ఒక్కొక్క మెట్టు అన్నమాట.
హ్మ్. హ్మ్.
మనము పదో మెట్టుకు పోవాలంటే నా మిగతా మెట్లన్నీ ఎక్కాలి కానీ జంప్ చేయలేం కదా.
చేయలేను.
కాబట్టి ఎవరికి బుద్ధి ఏ స్థాయిలో ఉందో వాడు ఆ మార్గాన్ని ఎన్నుకుంటాడు.
తప్పకుండా.
ఇప్పుడు ఐదో తరగతి పిల్లవాడికి పదో తరగతి పాఠం చెప్తే అర్థం కాదు.
అర్థం కాదు.
అట్లాగనే ఇప్పుడు భజనకు అలవాటైన వ్యక్తి ఉంటాడు, భజన కార్యక్రమానికి వెళ్తూ ఉంటాడు. అతన్ని తీసుకొచ్చి నువ్వు భగవద్గీత నీకు నేర్పిస్తా ఉపదేశం అంటే అతని బుద్ధి భ భజన చేసి చేసి పరిపక్వమైతే భగవద్గీత నేర్పడ నేర్ ఇష్టపడతాడు, నేర్చుకుంటాడు. ఇంకా పరిపక్వం కాలేదనుకో, నాకెందుకు భగవద్గీత, నేను భజన చేసుకుంటున్నా కదా, నాకు అదే బాగుంది అంటాడు వాడు. అట్లా ఇవన్నీ కూడా ఏంటంటే శ్రవణం, కీర్తనం, విష్ణోహ స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యమాత్మ నివేదనం అని అష్టవిధ భక్తులని చెప్పారు. అష్టవిధ భక్తులు ఏమిటంటే భగవంతుని వాళ్ళ మానసిక సంస్కార స్థాయిని బట్టి ఆ తలుచుకునే కొలుచుకునే పద్ధతులు అన్నమాట
హుహుహు.
అది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఇదే విధానము అని చెప్పలేం. కనుక మనిషి యొక్క పరిపక్వతను బట్టి అతను ఆయా విధానాలను ఎన్నుకుంటాడు. అది పరిపక్వమయ్యాక వదిలేస్తాడు.
అంతర్భక్తి, బాహిర్భక్తి అంటే ఏంది స్వామి?
అన్
బాహ బాహ్య భక్తి, బాహర్ బాహర్ భక్తి అంటారు.
బాహ్యభక్తి అంటే అందరికీ కనిపించేలాగా చేయడం, ఇంద్రియాలతోటి శరీరంతో చేయడం.
హ్మ్. సమాజ సేవ.
అంతర్భక్తి అంటే ఎవరికీ కనిపించదు, అతను మనసు లోపలే ధ్యానం చేసుకుంటాడు, తలుచుకుంటాడు. ఇంకేదైనా సరే మానసిక భక్తి. ఇంకా ఎగ్జిబిషన్ అనేది ఉండదు, కనబడదు. ఇది బాహ్య భక్తి అంటేనేమో అంటే ఇంకా అతను అంతర్ముఖం కాలేదు కాబట్టి బయట కనబడే విధంగా అతనిది ఉంటుంది, ఇంద్రియాలతో చేస్తూ ఉంటాడు కాబట్టి.
హ్మ్.
ఆ ఇంద్రియాలు శుద్ధమై, శరీరం శుద్ధమై, అన్నీ శుద్ధమైనప్పుడు, ఇంకా అంతర్ముఖమైనప్పుడు ఇంకా అవన్నీ ఏకాగ్రతతోటి కూర్చొని ఏకాంతంగా ప్రశాంతంగా భగవత్ చింతనం చేసుకుంటాడు ఇక అని నేను అనుకుంటున్నా, నాకు తెలిసి.
హ్మ్.
ఇప్పుడు అందరికి కూడా అంతర్భక్తి లేదు, బాహ్య భక్తి లేదు. ఆడంబర భక్తి ఎక్కువుంది. అంటే నేను ఆహ్, నన్ను అందరూ గుర్తించాలి.
హ్మ్.
నా స్థాయిని గుర్తించాలి. నన్ను భక్తునిగా అంగీకరించాలి అని ఈ రకంగా ఎగ్జిబిషన్ చేసుకుంటూ, ఆడంబరము ప్రదర్శన చేసుకుంటూ భక్తి చేస్తూ ఉన్నారు. వాళ్ళ యొక్క ఆర్థిక స్థాయిని చూపించుకోవడానికి, లేకపోతే కుల స్థాయిని చూపించుకోవడానికి, ఇంకేదో చూ అధికార స్థాయిని చూపించుకోవడానికే భక్తి కనబడుతుంది తప్ప, నిజంగా ఆహ్, నిజమైనటువంటి భక్తి పటాటోపం ఉండదక్కడ.
హ్మ్.
ఇప్పుడు భర్తకు భార్య వంట చేస్తుంది, సేవలు చేస్తుంది. ఏ భార్య కూడా పోయి నేను నా భర్తకు చేస్తున్నానని అప్పు తీసుకొని చెప్పదు కదా!
చెప్పవు.
పిల్లల్ని పెంచి పెద్ద చేస్తుంది.
ఒక కర్తవ్యం, బాధ్యత.
కర్తవ్యం. అంతే తప్ప నేను పిల్లల్ని పెంచానని ఎక్కడ చెప్పదు కదా!
అవును.
ఏ భర్త కూడా నేను నా పిల్లల్ని పెంచి పెద్ద చేశాను, సంపాదించాను, కష్టపడ్డాను, చెమటోడ్చానని చెప్పుకుంటూ తిరగడు కదా!
హ్మ్.
తిరిగితే ఏమంటారు? నీ కుటుంబానికి నువ్వు చేసుకున్నావు అది గొప్పనా అని అంటారు కదా!
డల్ ఆ! అంటారు.
అలాగా ఎవరి ఆత్మోన్నతికి వాళ్ళు భక్తి చేసుకుంటారు, భజన చేసుకుంటారు, యజ్ఞం చేసుకు ఎవరి ఆత్మోన్నతికి వాళ్ళు చేసుకునేదది. దాన్ని ప్రదర్శించవలసిన అవసరం లేదు. ప్రదర్శిస్తున్నారంటే వాళ్ళు ఇంకా రాగద్వేషాలతోటి.
సరే వాళ్ళకు తెలవక వాళ్ళు చే వా వాళ్ళకది అర్థం కాకపోయేసరికి సమాజంలో కొంచెం సదాచారం ఉన్న వ్యక్తులు అంటే వి- దీని వి- విలువ తెలిసిన వ్యక్తులు ప్ర వాళ్ళకి చెప్తుంటే అయినా వినకపోతే వాటిని ఏమనుకోవాలి వాళ్ళ వాళ్ళు?
అంటే మదము అని చెప్పారు కదా! అష్టమదాలున్నాయి.
ఆ!
ధనమదము, విద్యామదము, అధికార మదము, రూపమదము, యవ్వన మదము.
హ్మ్.
మదం ఎక్కువైనప్పుడు అది ఒక దోషము, మానసిక దోషం కాబట్టి ఆ భక్తికి దోషం అనేది కలిసినప్పుడు అది మరొక రకంగా వ్యక్తమవుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అధికార మదం ఉంది. వాడికి ఏదో కొంత సంస్కారం, భక్తి సంస్కారం ఉందనుకోండి.
హ్మ్.
అది ఇది రెండు కలిసిపోయాయి. కలిసిపోయేసరికి ఏమవుతుందంటే ఆ భక్తిని అధికార మదం ద్వారా వ్యక్తం చేస్తూ ఉంటాడు.
హుహుహు.
అది సాత్ సాత్వికులకు అసహ్యంగా అనిపిస్తుంది. తామసికులకు, రాజసికులకు నచ్చవచ్చేమో.
నే నేనన్నదేందంటే, అట్లా చెప్పేవాళ్ళు సమాజంలో పాపం వాళ్ళు అదొక అంటే వితౌట్ ఆపేక్ష లేకుండా వాళ్ళు చేస్తుంటే దాన్ని కూడా వాళ్ళు స్వీకరించకుంటే వాళ్ళనేమనుకోవాలా?
ఎవరు?
సమాజమే ఇప్పుడు వాళ్ళు స్వతహాగచ్చి ఇప్పుడు మీరన్నట్టు ఆత్మోన్నతికి మనము మనం భక్తి చేసుకోవాలన్నప్పుడు వాడికి అర్థం కానప్పుడు భక్తి విధానాన్ని మనం చెప్తున్నాం.
హ్మ్.
మనమంటే రకరకాల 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 సంస్ మన సంస్థలు కొన్ని.
ఆ! మనం చెప్పినప్పటికీ గూడా అది ఆహార దోషం, వ్యవహార దోషం, ఆచార దోషం అనేక దోషాలుంటాయి గాబట్టి, మనం చెప్పగానే అతను గ్రహించినప్పటికీ అమలు చేయడానికి అతను తపస్సు చేయవలసి ఉంటుంది.
హ్మ్. మరి వేరే మతాలల్లో ఈజీగా ఫాలో అయితున్నారు. మన దగ్గర ఎందుకు ఆ ప్రాబ్లమ్ వస్తుంది కావచ్చు?
వేరే మతాల్లో గూడా ఉన్నారు రాగద్వేషాలు.
ఇప్పుడు ఉదాహరణకు క్రిస్టియానిటీలు ఉన్నారు.
హ్మ్.
వాళ్ళ వాళ్ళు సమావేశం అయితారు, భజనలు చేస్తారు, కీర్తనలు చేసుకుంటారు, వింటారు, తింటారు, ఎళ్ళిపోతారు.
అంటే వాళ్ళు చేసేదానికి వాళ్ళకు ఆచరణకు సంబంధం లేదు గదా!
అంటే ఎందుకు ఆచరణ?
సంబంధం లేదు. వాళ్ళు కూడా ఒకటే మతం చేస్తారు.
ఇప్పుడు మనం అహింస అని చెప్తున్నాము. హిందువులం అహింస అంటే అచ్- అది ఊరికే చూపించడానికి కాదు కదా! మనసా వాచ కర్మణ అహింస పాటించాలని చెప్తాం మనం.
ఆ!
వాళ్ళకి అహింస అనే కాన్సెప్ట్ లేదు.
హ్మ్.
కాబట్టి ఆహ్, బ్రహ్మచర్యం చెప్తున్నాం. వాళ్ళకి బ్రహ్మచర్యం అనే కాన్సెప్ట్ లేదు. చాలా వాళ్ళు చెప్పేదొకటి, చేసేదొకటి కదా! అలాంటప్పుడు ఎవరైనా చేస్తారు భక్తి. మూడు గంటలు ధ్యా వాళ్ళు భజనలు చేస్తున్నారు, పాటలు పాడుతున్నారు చర్చిలో.
హ్మ్.
దేనికోసం పాడుతున్నారు వాళ్ళు? అంటే యెహోవాను లేదా క్రీస్తును నమ్మితేనే మోక్షము నీకు.
హ్మ్.
నమ్మకం అంతే.
హ్మ్.
విశ్వాసముతోటే నీకు మోక్షం. ఆచరణతో కాదు. నీ ఆచరణ, నీ క్యారెక్టర్ బాగుండాలని ఏం లేదక్కడ బైబిల్‌లో.
హుహు.
కాబట్టి క్యారెక్టర్ కాదు ప్రాధాన్యం. నువ్వు నమ్మకానికి ప్రాధాన్యం. నువ్వు ఎంత లోతుగా నమ్ముతావో అంత ముందుకు వెళ్తావని వాళ్ళు చెప్తారు. మనం నమ్మకం కాదు కదా! మన ఆచరణ. ఆచరణనే నీ యొక్క నమ్మకానికి ఆహ్, మూలమని చెప్తాం. నువ్వెంత ఆచరిస్తావో అంత నమ్మినట్టు మనకు లెక్క.
హుహు.
వాళ్ళకి నమ్మకం సరిపోతుంది.
అదే.
యేసు దేవుని కుమారుడు, కన్యకు జన్మించాడు.
<coughs>
ఇది నమ్మకుండా నీకు ఎంత గొప్ప ఆచరణ ఉన్నా కూడా వాళ్ళు క్రీ క్రైస్తవుడిగా అంగీకరించరు.
హ్మ్.
కానీ మనకు ఆచరణ ముఖ్యం కదా! రాముని నమ్మకుంటే కూడా మనం ఏం ప్రశ్నించము. వాళ్ళ ఇష్టం అంటాం. కృష్ణుడు, శివుడు, హనుమ ఎవరిని నమ్మకపోయినా పర్లేదు. క్యారెక్టర్ ఉందనుకోండి, అతన్ని చాలా గొప్ప వాళ్ళ వ్యక్తిగా మనం చూస్తాం కదా!
హ్మ్.
కాబట్టి వాళ్ళు అలా కాదనమాట. కాబట్టి వాళ్ళు ఇది ఆషాఢభూతి వ్యవహారంలాగా ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఎన్నో పాటలు పాడుతుంటారు, ప్రార్థనలు చేస్తూ ఉంటారు. ఎందుకు అంటే ఆ ప్రార్థనలన్నిటికి చిట్ట చివరికి ఏమిటంటే సామ్రాజ్యవాదం. క్రైస్తవాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఆ! అన్ని మతాలను నాశనం చేయాలి. అన్ని దేశాలను ఆక్రమించాలి. ఇంతే చ క్రైస్తవ చరిత్ర. అంతకంటే ఇంకేం లేదు.
ఇగ అంతకంటే ఎక్కువగా ఇప్పుడు ఇంకోటున్నది కదా!
ఏమిటి?
ఇంకొక మతం ఉన్నది గదా! అది చెప్తారు.
ఏ ఆ!
ఇస్లాం మతం. విపరీతంగా చొచ్చుకొని పోయింది.
వాళ్ళు గూడా అంతే, విశ్వాసమే వాళ్ళకి గూడా ప్రమాణం. నువ్వు అల్లాను అల్లాను నమ్మాలి.
సో, విశ్వాసమా? కాదా? అని పక్క
అల్లాతో పాటు మహమ్మద్‌ను అతని చివరి దూతగా నమ్మాలి.
నమ్మాలి. చివరి నమ్మకుంటే?
నమ్మకుంటే నువ్వు ముస్లిం కాదు. నమ్మకపోతే నువ్వు ముస్లిం కాదింక. నువ్వు ఎంత గొప్ప వ్యక్తివైనా పర్లేదు. ఈ రెండు నమ్మాలి.
హ్మ్.
నువ్వు అల్లాను నమ్మితే సరిపోదు. ముస్లింను అంతిమ ప్రవక్తగా ఇస్లా అదే మహమ్మద్‌ను అంతిమ ప్రవక్తగా నమ్మి తీరాలి. నమ్మకుంటే నువ్వు అసలైన ముస్లిం కాదు. అది వాళ్ళ లెక్క. మనకు అలాగా లేదు. నువ్వు వేదం నమ్మకపోయినా పర్లేదు, ఏది నమ్మకపోయినా పర్లేదు. నువ్వు అహింస, సత్యము, అస్తేయము, బ్రహ్మచర్యము, అపరిగ్రహము, శౌచము, సంతోషము, తపస్సు, స్వాధ్యాయం
సో, ఇవన్నీ ఇవన్నీ భగవంతుడికి సంబంధం లేకుండా వ్యక్తిగత విషయాలు గదా! మనం ఇట్లుంటే మంచిగుంటది, ఇట్లుంటే మంచిగుంటది అనుకునే చెప్పుకునే విషయాలు గదా! ఇప్పుడు వాళ్ళంటే భగవంతుడిని నమ్మాలా?
ఇవి భగవంతుని శాసనం.
భగవంతుని మీద విశ్వాసం ఉంచాలా?
ఇప్పుడు భగవంతుని నమ్ముతావా, నమ్మవా అనే దానికంటే భగవంతుని శాసనం పాటిస్తున్నావా లేదా అనేది ముఖ్యం.
అంటే శాసనం పాటిస్తే సరిపోతదా? భగవంతుడిని నమ్మాల్సిన మనం నమ్మేదానికంటే శాసనాలు, విశ్వాసాల మీదనే మన
నువ్వు శాసనం ఎప్పుడు పాటిస్ శాసనము అంటే అహింస ఇవన్నీ ఎప్పుడు పాటిస్తుంటావో క్రమక్రమంగా నీవు భగవంతునికి చేరువవుతావు.
ఇప్పుడు నువ్వు భ- భగవంతుడు ఉన్నాడని ఒకతను నమ్ముతున్నాడు. కానీ అన్ని పాడు పనులు చేస్తున్నాడు.
హ్మ్.
ఒక వ్యక్తి నమ్మడం లేదు. ఆ! కానీ అన్ని మంచి పనులే చేస్తున్నాడు. అప్పుడు నువ్వు ఎవరిని ఆహ్, ఎవరిని
అంటే ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో కరెక్ట్ అయితది గానీ ప్రతి పాయింట్ ఆఫ్ వ్యూ అదే కాదు గదా!
ఆ! ఏంటి మరి?
వ్యక్తి వ్యక్తి నమ్ముతాడు.
హ్మ్.
భగవంతుడు నమ్ముతలేడు. అయినా చెడ్డగుంటాడు. మెజారిటీ అట్లనే ఉన్నారు. కేవలము ఇప్పుడు రాజ్యాంగం రాసిన
అంటే భగవంతుని నమ్మడం అంటే నువ్వు చెప్పేదేంటంటే విగ్రహాలను నమ్మడం అంతే గదా!
విగ్రహాలు కాదు. ఇప్పుడు ముస్లింలు ఎట్లయితే నమ్ముతున్నారో అట్లా మన దాంట్లో కూడా హిందువుల హిందువులలో కూడా అంత స్ట్రాంగ్‌గా కావాలంటే మనం ఏం చేయాలి?
హ్మ్. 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 అంటే వాళ్ళు స్ట్రాంగ్‌గా నమ్మి ఉద్ధరించిందేంటి? ఆత్మోన్నతి లేదు వాళ్ళకు.
అవును. దేశాన్ని మొత్తం క్లీన్ స్వీప్ చేసుకుంటూ వస్తున్నారు గదా!
సామాజికోన్నతి.
ఒకప్పుడు గా టర్కీ, మా గాంధార దేశము, బంగ్లాదేశు, ఆహ్, తుర్కమెనిస్తాను ఇవన్నీ దేశాల్ని క్లీన్ స్వీప్ చేసుకుంటా ఆఫ్ఘనిస్తాను, పాకిస్తాను, ఇటు పోతే బంగ్లాదేశు.
హ్మ్. హ్మ్.
మన దాంట్లో already twenty to thirty percent ఖతం.
హ్మ్.
ఇక మిగిలింది కొంచెం.
అంటే ఇప్పుడు
ఇప్పుడు మనం ఇన్ని విశ్వాసాలు, ఇన్ని నీతులు మాట్లాడుతున్నాం. వాడొచ్చి ఆల్రెడీ పాకిస్తాన్‌లో పోయి హితబోధ చేస్తే భగవంతుడొచ్చి హితబోధ చేసినా నమ్ముతాడా వాడు?
అంటే ఇప్పుడు ఒక వ్యక్తి క్రమంగా ఒక పద్ధతిగా చదువుకుంటూ పోతున్నాడు. ఇంకొక వ్యక్తి ఎగ్జామ్ రోజొచ్చి కాపీ కొట్టి పాస్ అయితున్నాడు.
హ్మ్. హ్మ్.
అయితే మనం ఆదర్శంగా ఎవరిని పెట్టుకుంటాం? ఆక్ర ఆక్రమణకారులు వాళ్ళు కాదు కదా ఆదర్శం.
ఆదర్శంగా కాదు.
ఆ! కాబట్టి ఆదర్శము మనము మహాపురుషులను పెట్టుకున్నాం కాబట్టి మనం ఇలా ఉన్నాం. వాళ్ళకు అలా కాదు గదా! వాళ్ళ చరిత్రలోనే అలా లేదు.
నమస్కారం బాపు.
నమస్తే బాబు. ఎప్పుడు వచ్చినావు బాబు నువ్వు?